హైదరాబాద్ పాతబస్తీలోని ఈ నెల 24వ తేదీన రాత్రి జరిగిన గోమతి ఎలక్ట్రానిక్స్ అగ్ని ప్రమాద సంఘటన పునరావృతం కాకుండా శాలిబండ ప్రాంతంలోని బజాజ్ ఎలక్ట్రానిక్స్ మరియు ఎదురుగా ఉన్న న్యూ గోమతి ఎలక్ట్రానిక్స్ దుకాణాలను దక్షిణ మండలం డీసీపీ కారే కిరణ్ ప్రభాకర్ మరియు చత్రినాక ఏసీపీ చంద్రశేఖర్తో పాటు మొగిల్పుర, చత్రినాక, శాలిబండ ఇన్స్పెక్టర్లు, డిఐలు, సిబ్బంది కలిసి అగ్ని ప్రమాదాలు జరగకుండా ఫైర్ సేఫ్టీపై తనిఖీలు చేశారు. అనంతరం దక్షిణ మండలం డీసీపీ కారే కిరణ్ ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ అగ్నిమాపక శాఖ, విద్యుత్ శాఖ, ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి అగ్ని ప్రమాద సంఘటనపై పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఈ సంఘటన గ్యాస్ లీక్ అవ్వడంతో ప్రమాదం జరిగిందన్నారు. ఈ ప్రమాదంలో ఒకరు బయట వ్యక్తి, మరొకరు గోమతి దుకాణం యజమాని మరణించగా మిగతా 8 మంది గాయాలయ్యాయని తెలిపారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా త్వరలో దుకాణదారులతో సమావేశం నిర్వహించి ఫైర్ సేఫ్టీ గురించి అవగాహన కల్పిస్తామని అన్నారు.
पावर का प्रॉब्लम चल रहा था। तो बैकअप था पहले इन्वर्टर वगैरह थोड़ा फ्लक्चुएशन।
ये सेक्शन पूरा एलईडी था सर, जैसा भी है उतना तक तकरीबन वहाँ तक हुआ था।
ये भी चला था ये पूरा का
पूरा जला। अब ये यहाँ पर क्या है, रेफ्रिजरेटर थोड़े ज़्यादा नहीं थे यहाँ पर। अगर रेफ्रिजरेटर जब उस टाइम पे भी रहते तो होते थे, इश्यूज होते थे इनके। बट रेफ्रिजरेटर ज़्यादा स्टॉक नहीं लगा था जितना भी हमारे कंपनी से।
यहाँ पर गैस सिलेंडर बाहर यहाँ पर जो भी पूरा बाहर से, ये भी वो केटल सर्विस जो आता है ना, यहाँ पे स्टाफ को चाहिए तो बाहर जाके कुछ चीज़ आता है।
आप बाहर से मंगाते हैं, यहाँ पर होते हैं, बाहर से आते हैं।
We don't keep any gas cylinders और वगैरह, इंडक्शन चालू करना इधर आता है। We don't even switch on the appliances. So only after customer purchases उसको ऑन करके दिखाना है। Customer wishes to we switch on the appliance और एक पूरा पैकेट the appliance.
तो आपने कोई डैमेज वगैरह हुआ है रेफ्रिजरेटर तो क्या करते हैं?
हाँ, सर्विस
ఓన్లీ గ్యాసెస్ మిక్చర్ ఎక్స్ప్లోజన్. తర్వాత ఇది సూపర్ఫిషియల్ ఇంజురీస్ ఉంటాయి. ఈ రేడ్ అంటే ఒక పెద్దగా ఏదైనా ఇంకా బర్నింగ్ అయిన తర్వాత రేడ్ ఇంజురీస్ వచ్చింది. సో ఏదైనా కార్ బ్లాస్ట్, ఏదైనా ఆర్డిఎక్స్ బ్లాస్ట్ ఉంటే or any kind of mischievous other things ఉంటే దాంట్లో ఇది జరగడానికి లేవు. సో ఇది క్లారిటీ ఉంది. ఇప్పుడు ఇది మనము అందరూ షాప్స్కి కూడా విజిట్ చేయడం జరిగింది. సో దాంట్లో మనకి ఏదైనా డిటెక్షన్ అయింది that all these షాప్స్లో చాలా సేఫ్టీ మెజర్స్ లేవు, ప్రివెంటివ్ మెజర్స్ లేవు. Like hydraulic system is not there, తర్వాత స్ప్రింక్లర్స్ are not there, ప్రాపర్గా electricity connection is not there. కొన్ని షాప్స్ వాళ్ళు ఇన్వర్టర్స్ కూడా లోపల పెడుతున్నారు. సో ఈ type of things you should avoid. So నేను అందరికీ ఆహ్వానం చేస్తున్నాను, మీరు ప్రాపర్గా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి. Because post accident జరిగిన తర్వాత మీరు ఏదైనా చేస్తే దాంట్లో లాభం లేవు. ఏదైనా ముందు మాత్రమే మనము ప్రివెంటివ్ మెజర్ తీసుకోవాలి. మన సౌత్ జోన్ పోలీస్ నుంచి all these electronic shops as well as all commercial shops next one వీక్లో కూడా మనము మెజర్స్ తీసుకుంటాం. We are going to take a meeting with all these people. Thank you. Eight members have been injured.